ఈ శని భగవానుడి యొక్క గోచారం గురించి నేను సాధారణంగా ఎప్పుడు గోచారం అన్నది ఇలాంటి నార్మల్ వీడియోస్లో చెప్పను, మీరు గమనించుకోండి. ఏదైనా న్యూ ఇయర్ ఫలితాలు, ఉగాది ఫలితాలు, లేదా గురుగ్రహం మారడము, శని భగవానుడు మారడము, రాహుకేతులు మారడం, ఇప్పుడు అప్పుడే చెప్తాను గోచారం. ఒక బోర్డు తీసుకుంటాను, మీకు తెలిసిందే కదా, చక్రం వేస్తాను, మార్కర్ తీసుకుంటాను, ప్రతి రాశిది రాస్తాను. కానీ ఇప్పుడు ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, ఈ శని భగవానుడి యొక్క గోచారం గురించి. నేను సాధారణంగా ఎప్పుడు గోచారం అన్నది ఇలాంటి నార్మల్ వీడియోస్లో చెప్పను, మీరు గమనించుకోండి. ఏదైనా న్యూ ఇయర్ ఫలితాలు, ఉగాది ఫలితాలు, లేదా గురుగ్రహం మారడము, శని భగవానుడు మారడము, రాహుకేతులు మారడం, ఇప్పుడు అప్పుడే చెప్తాను గోచారం. ఒక బోర్డు తీసుకుంటాను, మీకు తెలిసిందే కదా, చక్రం వేస్తాను, మార్కర్ తీసుకుంటాను, ప్రతి రాశిది రాస్తాను. కానీ ఇప్పుడు ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఒక క్లారిటీ ఇవ్వాలి. చాలామందికి అడుగుతున్నారు, అయ్యా మాకు ఏలినాటి శని ప్రారంభమైందండి, చాలా ఇబ్బందులు పడుతున్నాము. లేదు మాకు శని మహర్దశ స్టార్ట్ అయ్యిందండి, చాలా ఇబ్బందులు పడుతున్నాము. ఇవన్నీ ఉంటాయా? లేదు బలానా రాశిలోకి శని భగవానుడు మారారండి, చాలా ఇబ్బందులు పడుతున్నాము. అసలు ఎలా చెక్ చేసుకోవాలండి గోచారంలో మాకు రాశి మారగానే ఏలినాటి శని ప్రభావం ఏమైనా ఉంటుందా? ఇప్పుడు శని భగవానుడు గురించి కొన్ని విషయాలు మీకు చెప్పి అప్పుడు నేను ఈ వీడియోలోకి వెళ్తాను. జాతక చక్రంలో నవగ్రహాల్లో అత్యంత అత్యంత అసలు దైవ ఎలా అంటే జాలి గుణము, తర్వాత మంచితనము, ఎలాంటి సాధారణ వర్డ్స్ మనం తీసుకుందాం. తర్వాత మంచి పీక్స్లోకి తీసుకువెళ్ళడం వాళ్ళ లైఫ్ని శని భగవానుడే చేస్తారు. శని భగవానుడు ఇచ్చే అంత మంచి ఫలితాలు ఇంకా ఎవ్వరు మీరు రాసి పెట్టుకోండి, డ్యామ్ షూర్ నేను రాసిస్తాను మీకు. మనం గురువు గురించి ఎక్కువ చెప్పుకుంటూ ఉంటాం, గురువు ధనాధిపతి, సంతానానికి కారకుడు, ఇది అది. అసలు జాతక చక్రంలో శని భగవాన్ని మించిన మంచి గ్రహం లేదు. ఏ జ్యోతిష్యునైనా అడగండి, ఆ జ్యోతిష్యులు అదే చెప్తారు. జ్యోతిష్యం నేర్చుకున్న వాళ్ళు ఎవరైనా అదే చెప్తారు. అత్యంత అద్భుతమైన గ్రహము శని భగవానుడు. ఇక్కడ మరి ఎందుకంటే మేము ఇబ్బందులు పడుతున్నాం, చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకు ఇబ్బంది పడుతున్నారంటే మీరు చేసుకున్న కర్మ లాంటిది. కర్మని ఎవ్వరూ తప్పించలేరు.
ఇవి గుర్తుంచుకోవాల్సినవి. అంతేగాని ఒక పాపం చేసేసామండి, పాప ప్రాయశ్చిత్తం చేసేసుకుందామని ఏదో చేసేస్తే చేసుకోండి, తెలియక చేశారా పాపం, పాప ప్రాయశ్చిత్తం సఫలీకృతం అవుతుంది. తెలిసి చేస్తున్నారు, పాప ప్రాయశ్చిత్తం చేసేసుకుంటున్నారు, ఎందుకు అవుతాయి? తెలిసి తప్పులు చేస్తూ పాప ప్రాయశ్చిత్తం చేసుకుని భగవంతుడా నీకు హుండీలో డబ్బులేస్తాను, ఆ పాపాన్ని తుడిచేసి అంటే లంచం ఇస్తాము మనం దేవుడికి, ఆయన తీసుకుంటారా? ఆ టైంలో శని భగవానుడు ఉన్నారనుకోండి, అప్పుడు ఆయన ఆడుకుంటారు ఆ జాతకుడితోటి. అక్కడ అది మీరు గమనించుకోవాల్సింది. కాబట్టి శని భగవానుడు ఎవరికి మంచి చేస్తారు అంటే వాళ్ళు ధర్మంగా న్యాయంగా ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా శని భగవానుడు ఆశీస్సులు ఉంటాయి. శని భగవానుడు ఆశీస్సులు ఎప్పుడైతే ఉంటాయో వాళ్ళు జీవితంలో ఒక ఉన్నత శిఖరాలను అందుకుంటారు, మంచి పేరు ప్రఖ్యాతులు ఉంటాయి సమాజంలో, అదృష్టం ఉంటుంది. కానీ ఇక్కడ ఏంటంటే శని భగవానుడితో ఏంటంటే కొంచెం స్లో మూవింగ్ ప్లానెట్, మనకి అందరికీ తెలిసిందే కదా, స్లోగా వస్తాయి రిజల్ట్స్. కొంతమంది ఎలా ఉంటారంటే వాళ్ళకి ఆతృత ఆగదనమాట. ఆతృత ఎలా ఉంటుందంటే, ఎస్ అన్నప్రాసన రోజున ఆవకాయ అన్నం పెట్టేద్దాం పిల్లాడికి అన్నట్టు ఉంటుంది. అన్నప్రాసన రోజున ఆవకాయ అన్నం పెట్టి చూడండి ఒకసారి ఎలా ఉంటుందో, కయ్యమంటాడు ఆయన, చంటి పిల్లాడైనా సరే, చంటి పిల్లాడు కయ్యి అంటాడు. ఎందుకు? కారం అది. మీరైనా సరే ఆలోచించాల్సింది ఏంటంటే, ఇప్పుడు విత్తనం వేశారు, అది మొక్క రావాలి, చెట్టు అవ్వాలి, అప్పుడు దాని కాయలు, అప్పుడు దాని పళ్ళు మీరు తినాలి. అంతేగాని మామిడి మొక్క ఏప్రిల్లో నాటేసి మేలో నాకు పళ్ళు రావాలంటే ఇస్తుందా ఒక నెలలో? అలా ఉంటాయన్నమాట. వాళ్ళు మనం మార్చలేం, కంగారు ఆగదు వాళ్ళకి. శని భగవానుడితో కంగారు పడితే పనులు అవ్వవు, ఇది గుర్తుంచుకోండి. సరే, ఇంకా అసలు విషయానికి వచ్చేద్దాం. శని భగవానుడు ఒక్కొక్క రాశిలో 2.5 సంవత్సరాలు ఉంటారు ఆయన, తెలుసు కదా. ఏ రాశిలో ఉంటారో ఆ వెనక రాశి ఆ ముందు రాశి వాళ్ళకి, అందులో ఉన్న రాశి వాళ్ళకి కూడా ఏలినాటి శని అని చెప్తాం. ఇది ఒక పదం అంతే. ఏలినాటి శని అనగానే అదొక హార్డ్గా ఉంటుంది వర్డ్. అక్కడ మనం విమర్శిస్తున్నట్టు కాదు, ఏం చేస్తున్నట్టు కాదు. నేను శని భగవానుడే అంటూ ఉంటాను. ఏలినాటి శని అన్నప్పుడు మనం భగవానుడు అనేది యాడ్ చేయలేం కదా. అందుకు అంటే ఎలాగా, ఆయన ఒక రాశిలో ఉన్నారు 2.5, దాని ముందు దాని వెనక 2.5 5, దాని ముందు రాశిలో 2.5, సరిపోయిందా? 2.5 2.5 2.5, 7.5 సంవత్సరాలు ఏలినాటి శని అంటాం దాన్ని. ఇది రాగానే కంగారు పడిపోతారు చాలామంది, ఒడిదుడుకు పడిపోతారు, ఆందోళన పడిపోతారు. ఇంకా ఎందుకు ఆందోళన పడుతున్నారు? ఇప్పుడు స్టూడెంట్ ఎప్పుడు భయపడతాడు? క్లారిటీ, ఒక క్లియర్ క్లారిటీ ఇచ్చేద్దాం. నేను ఎప్పుడు అర్థమయ్యే ఎగ్జాంపుల్స్ చెప్తాను. అందుకే క్లాస్లో స్టూడెంట్ ఉన్నాడు, ఎవరు భయపడలేదు, ఆ పిల్లాడు భయపడిపోతాడు. ఎందుకు భయపడతాడు? రెండు విషయాలు. ఒకటి, హోంవర్క్ చేయకపోతే టీచర్ రాగానే హోంవర్క్ అడుగుతారు, తొక్క తీసేస్తారని చెప్పి ఒకటి భయపడతారు. సరే. రెండు, ఏదైనా తప్పు చేస్తే భయపడతాడు ఆ స్టూడెంట్. జాతకులు కూడా అంతే. మనం శని భగవానుడికి ఎప్పుడు భయపడాలి అంటే, మీరు ఏ తప్పు చేయనప్పుడు భయపడాల్సిన అవసరం ఉంది. ఆయన ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయి. ఎప్పుడు భయపడతారు? మీరు ఏమైనా తప్పు చేస్తున్నా, మీరు ఏమైనా అన్యాయం చేస్తున్నా, మీరు ఎవరినైనా మోసం చేస్తున్నా, అధర్మంగా ఏదైనా మీరు దారిలో వెళ్ళినా అప్పుడు శని భగవానుడు వాళ్ళకి శిక్షణ ఇవ్వడం ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇక మీ శని భగవానుడు ఈ గోచార రీత్యా జాతచక్రంలో ఏ రాశిలో ఉంటున్నారో చూసుకోండి. ఆయన ఏ రాశిలో ఉన్నా 2.5 సంవత్సరాలు ఉంటారని చెప్పుకున్నాం కదా, 2.5 years ప్రతి రాశిలోనూ. జాతకరీత్యా రండి, జాతకరీత్యా అవే రాశిలో మీకు ఎలాంటి గ్రహాలు ఉంటే శని భగవానుడు మీకు ఇబ్బందులు పెడతారు చూసుకుందాం. ప్రతి జాతక చక్రంలో అండి మారక గ్రహాలు, క్రూర గ్రహాలు, పాపగ్రహాలు ఉంటాయి. అంటే లగ్నాత్తు పాపాధిపత్యం తీసుకున్న గ్రహాలు, ఆ లగ్నానికి మారకులు ఉంటారు, క్రూరులు కూడా ఉంటారు. ఒక్కొక్క గ్రహము క్రూరుడు మరియు మారకుడుగా కూడా వ్యవహరిస్తుంది. అది కూడా తీసుకోండి. ఇంకా రెండిట్లో ఏదున్నా రెండు ఉన్నా క్లియర్గా వినాలి, మళ్ళీ చెప్తున్నాను. లగ్నాత్తు పాపాధిపత్యాన్ని తీసుకున్న గ్రహాలు ఏవైతే ఉన్నాయో అవి, మీ లగ్నాత్తు క్రూరులు ఎవరు, మారకులు ఎవరు, క్రూరుడు మరియు మారకుడైన గ్రహం ఇది. ఈ గ్రహాలు ఏ రాశిలో ఉంటాయో ఆ రాశిలో కనుక శని భగవానుడు ప్రయాణం చేస్తున్నప్పుడు గోచారరీత్యా అప్పుడు ఆ గ్రహం యొక్క మహర్దశ జరుగుతున్నా, ఆ గ్రహం యొక్క అంతర్దశ జరుగుతున్నా ఆ జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. Clear cut point అర్థమైంది కదా. లగ్నాతు పాపాధిపత్యాన్ని తీసుకున్న గ్రహం ఉందండి. ఇప్పుడు శని భగవానుడు గోచారీత్యా ఒక రాశిలో ప్రయాణం చేస్తున్నారు అనుకుందాం. ఏ రాశిలో ఉన్నారో చూసుకోండి. ఆ రాశిలో ఒక పాపాధిపత్యాన్ని తీసుకున్న గ్రహం ఉంది, లేదు మారకుడే ఉన్నాడు, లేదు క్రూర గ్రహమే ఉంది, క్రూరుడే ఉన్నారు. అప్పుడు ఆ గ్రహం యొక్క, ఏ గ్రహం యొక్క ఆ రాశిలో ఏదైతే గ్రహం ఉందో ఆ గ్రహం యొక్క మహర్దశ కానీ అంతర్దశ కానీ జరగకూడదు. శని భగవానుడు ప్రయాణం చేస్తున్నప్పుడు గోచారరీత్యా జరుగుతుంది అంటే చాలా ఇబ్బందులు ఉంటాయి. గోచార ఫలితాలు ఇలా తీసుకోండి. జాతకరీత్యా మాత్రం చాలా ఇబ్బంది పెడుతుందండి అప్పుడు ఆ టైంలో శని భగవానుడు ఇంపాక్ట్ అవ్వచ్చు, వాళ్ళకి నెగిటివిటీ అవ్వచ్చు, చాలా ఎక్కువ ఉంటుంది.
ఇది మీరు తెలుసుకోవాల్సిన చాలా చాలా కీలకమైన పాయింట్ ఇది. ఇప్పుడు గోచారం చూస్తాం, శని భగవానుడు ఏ రాశిలో ఉన్నారో చూసుకుంటాం, అప్పుడు మీకు క్లారిటీ అయిపోతుంది. అక్కడ ఏ గ్రహాలు లేవు, ఫైన్, చాలా మంచిది. గ్రహాలు ఉన్నాయి, అవి లగ్నాత్ పాపాధిపత్యాన్ని తీసుకున్నాయా, ఏమైనా మారకుడా, ఏమైనా క్రూరుడా, ఇవి చూసుకోవాలి. అవి మాత్రం కొంచెం ఇబ్బందులు పెడతాయి అని చెప్పుకోవచ్చు. మరియు మీకు ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ చెప్పాల్సింది, గోచార ఫలితాలు మనం ఎలా తీసుకుంటున్నప్పటికీ కూడా మరి ఇక్కడ వ్యక్తిగత జాతకంలోకి వెళ్ళిపోతున్నాం కదా. గోచారంలో శని భగవానుని తీసుకున్నాము, వ్యక్తిగత జాతకంలో ఆ గ్రహం యొక్క మహర్దశ కానీ అంతర్దశ కానీ జరుగుతోంది, అంతే కదా. ఆ గ్రహం యొక్క మహర్దశ కానీ అంతర్దశ కానీ జరుగుతోంది, అక్కడ ఇబ్బందులు ఉంటాయి ఆ జాతకుడికి. ఇక్కడ ఆ గ్రహం మీద గురుదృష్టి ఉంది, ఆ గ్రహం మీద గురుదృష్టి ఉంది జాతకరీత్యా కొంచెం ఉపశమనం వస్తుంది. కానీ గురుదృష్టి ఉన్న రాసులు ఏమవ్వాలంటే గురువర్గ రాసులు అవ్వాలి, గుర్తుంచుకోండి. గురుదృష్టి పడింది కరెక్టే, గురువర్గ రాసులు అవ్వాలంటే ధనస్సు మీనము, మేషము వృశ్చికము, ధనస్సు మీనము, మేషము వృశ్చికము, కర్కాటకము సింహము, ఈ రాసులు అవ్వాలి. అక్కడ ఏదైనా ఆ పాపాధిపత్యాన్ని తీసుకున్న గ్రహం కానీ, ఒక మారకుడు కానీ క్రూరుడు కానీ ఉండి గురుదృష్టి ఉంటే అప్పుడు శని భగవానుడు దాని మీద ప్రయాణం చేస్తున్నప్పుడు ఆ గ్రహం యొక్క మహర్దశ జరుగుతున్నా అంతర్దశ జరుగుతున్నా కాస్త వెసులుబాటు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క జాతకులు కూడా ఇప్పుడు వెంటనే మీ జాతచక్రం తీసుకుని మీ జాతచక్రంలో శని భగవానుడు ప్రజెంట్ ఏ రాశిలో ఉన్నారో చూసుకుని ఆ రాశిలో మీ జాతకరీత్యా ఆ రాశిలో ఏమైనా గ్రహాలు ఉన్నాయా, అవి లగ్నాత్తు పాపాధిపత్యాన్ని తీసుకున్నాయా, లగ్నాత్తు ఏమైనా మారకుడు క్రూరుడు అయ్యాయా, మారకుడు లేదు క్రూరుడు కాదు, పాపాధిపత్యాన్ని తీసుకోలేదు, మీరు భయపడాల్సిన అవసరం లేదు. లేదండి పాపాధిపత్యాన్ని తీసుకున్నాయి భయపడాలి, మారకుడు చాలా భయపడాలి, క్రూరుడు భయపడాలి. ఇవి కొంచెం డిస్టర్బెన్స్లు క్రియేట్ చేస్తాయి అన్నమాట. అంటే ఇక్కడ భయపడిపోక్కర్లేదు, ఎప్పుడు భయపడక్కర్లేదు, ఆ మహర్దశ కానీ అంతర్దశ కానీ జరగనప్పుడు. కానీ మరి 2.5 సంవత్సరాలు ఉంటారు కదా, అంతర్దశ వచ్చే అవకాశం ఉంటుంది. మహర్దశ ఛాన్స్ లేదో అనుకుందాం, అంతర్దశ వస్తుంది, ఇబ్బందులు ఉంటాయి. మహర్దశే జరుగుతుంది అనుకుందాం, ఇంకా ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇబ్బందుల నుంచి బయటపడటానికి ఖచ్చితంగా మీరు శని భగవానుడికి పరిహారాలు చేసుకు తీరాలి.
స్టార్టింగ్ చెప్పాను sheni భగవానుడు చాలా మంచి ప్లానెట్ అని చెప్పి. ఆయన మన మంచితనానికి, మన హార్డ్ వర్క్కి ఆయన ఖచ్చితంగా నిలబడతారు, సపోర్ట్ ఇస్తారు ఆయన. sheni భగవానుడి దగ్గర ఉన్న లక్షణం అది. మీకు సపోర్ట్ ఉండాలి sheni భగవానుడిది అంటే కనుక హార్డ్ వర్కింగ్ క్వాలిటీ మీరు ఖచ్చితంగా అవలంబించుకోవాలి, మీకు నేర్చుకోవాలి. హార్డ్ వర్క్ చేయడము, స్మార్ట్ వర్క్ చేయడము, కష్టపడ్డాలి అని ఒక తాపత్రయం మీకు ఉండాలి. ఎప్పుడైతే కష్టపడే తాపత్రయం మీకు ఉంటుందో మీరు అనుకున్నదంతా కూడా ఖచ్చితంగా సాధిస్తారు. కాబట్టి ఇక ఎవరికైతే నెగిటివ్ రిజల్ట్స్ ఉంటున్నాయో ఇప్పుడు నేను చెప్పినట్టు వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే ప్రతి శనివారము కూడా ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళండి. మీకు తెల్ల జిల్లేడు పూలు తెలుసు కదా, దాని యొక్క ఆకులు ఉంటాయి కదా, ఆకులు ఏంటంటే 27 ఆకుల్ని మాల కింద చెయ్యండి. ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళండి. వెళ్ళి ఆంజనేయ స్వామి వారికి 19 ప్రదక్షిణలు చేసి ఈ 27 ఆకుల యొక్క మాలని స్వామివారికి సమర్పించాలి. చాలా మంచి పరిహారం, చాలా బలమైన పరిహారం. ఇక్కడ తెల్ల జిల్లేడు పూలతో మనకు సంబంధం లేదు, వాటి యొక్క ఆకులతోటే సంబంధం. చాలా పవర్ఫుల్ పరిహారం అండి ఇది. గోచారరీత్యా ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో, sheni భగవానుడు ఒక గ్రహం మీదుగా పయనిస్తున్నప్పుడు ఆ గ్రహం యొక్క మహర్దశ అంతర్దశ జరుగుతున్నప్పుడు ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది. వాళ్ళు ఈ పరిహారం చేసి చూడండి. ప్రతి శనివారము చెయ్యండి. ఇలా ఎన్ని వారాలు చెయ్యాలండి? 19 వారాలు చెయ్యండి. ఇంకా ఇబ్బందులు ఉన్నాయి, 19 వారాలు అయిపోయి గ్యాప్ ఇవ్వండి. తర్వాత కంటిన్యూగా చేస్తూ ఉండండి. ఇంకా అప్పుడు ఇన్ని వారాలను పెట్టుకోవద్దు, తరచుగా చేస్తూ ఉండండి. మీకు ఏదైతే నెగిటివిటీ ఉందో గోచారీత్యా నెగిటివిటీ తగ్గిపోతుంది. కాబట్టి ధర్మాన్ని నమ్మండి, ఎక్కువగా భగవంతుడి దగ్గరగా ఉండండి, ఈ పరిహారం చేసుకోండి, మంచి ఫలితాలు ఖచ్చితంగా పొంది తీరుతారు అని చెప్పచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలో మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.